దిగ్గజ కామ్రేడ్ సీతారాం ఏచూరి సీపీఎంలో అంచెలంచెలుగా ఎదిగారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో సీపీఎం అనుబంధ విద్యార్థి విభాగం ఎస్ఎఫ్ఐలో చేరిన ఆయన రెండేళ్లకే ఆ విభాగం ఆలిండియా అధ్యక్షునిగా ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో సీపీఎంలో చేరి రెండు వేల పదిహేనులో ప్రధాన కార్యదర్శి పదవి చేపట్టారు. రెండు వేల పద్దెనిమిది, రెండు వేల ఇరవై రెండులోనూ సీపీఎం ప్రధాన కార్యదర్శిగా తిరిగి ఎన్నికయ్యారు. ప్రజా సమస్యలపై ఆయన ఎన్నో పోరాటాలు చేశారు. రచయితగానూ మంచి గుర్తింపు పొందారు.
సీతారాం ఏచూరి పంతొమ్మిది వందల యాభై రెండు ఆగస్టు పన్నెండున చెన్నైలో జన్మించారు. ఆయన తల్లిదండ్రులు ఆంధ్రప్రదేశ్లోని కాకినాడ వాస్తవ్యులు. తండ్రి సర్వేశ్వర సోమయాజులు ఏచూరి ఏపీఎస్ఆర్టీసీలో ఇంజనీర్గా పనిచేశారు. ఆయన తల్లి కల్పకం ప్రభుత్వ ఉద్యోగి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి మోహన్ కందా ఏచూరి మేనమామ. హైదరాబాద్లో పెరిగిన ఏచూరి ఆల్ సైన్స్ హైస్కూల్లో పదో తరగతి వరకు చదువుకున్నారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో తెలంగాణ ఉద్యమం కారణంగా ఉన్నత విద్యాభ్యాసం కోసం ఢిల్లీ వెళ్లారు. ప్రెసిడెంట్స్ ఎస్టేట్ స్కూల్లో ఇంటర్ పూర్తి చేసిన ఆయన సిబిఎస్ఈ పరీక్షల్లో ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ సాధించారు. సెయింట్ స్టీఫెన్స్ కాలేజీలో ఆర్థిక శాస్త్రంలో పట్టభద్రుడయ్యారు. జవహర్లాల్ నెహ్రూ విశ్వవిద్యాలయంలో ఎంఏ ఆర్థిక శాస్త్రం పూర్తి చేశారు. అక్కడ పీహెచ్డీ చేస్తుండగా ఎమర్జెన్సీ వ్యతిరేక ఉద్యమంలో పాల్గొని సీతారాం ఏచూరి అరెస్టయ్యారు. సీతారాం ఏచూరి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో సిపిఎం విద్యార్థి విభాగం ఎస్ఎఫ్ఐలో చేరారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఎస్ఎఫ్ఐ ఆల్ ఇండియా సంయుక్త కార్యదర్శిగా ఎన్నికైన ఆయన ఆ తర్వాత అనతి కాలంలోనే ఎస్ఎఫ్ఐ అధ్యక్షునిగా ఎన్నికయ్యారు. అప్పటి వరకు బంగాల్, కేరళ రాష్ట్రాలకు చెందిన వారే ఎస్ఎఫ్ఐ అధ్యక్షులుగా ఉండేవారు. ఆ రెండు రాష్ట్రాల నుంచి కాకుండా ఎస్ఎఫ్ఐ అధ్యక్షునిగా ఎన్నికైన తొలి వ్యక్తిగా ఏచూరి ఘనత సాధించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో సిపిఎంలో చేరిన ఏచూరి పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో పార్టీ సెంట్రల్ కమిటీలో చోటు దక్కించుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో పార్టీ రాజ్యాంగ సవరణ కోసం సిపిఎం ఐదుగురు సభ్యులతో సెంట్రల్ సెక్రటేరియట్ ను ఏర్పాటు చేసింది. అందులో ప్రకాష్ కారత్, సునీల్ మొయిత్రా, పి రామచంద్రన్, ఎస్ రామచంద్రన్ పిళ్ళైతో పాటు సీతారాం ఏచూరి సభ్యులుగా ఉండేవారు. పంతొమ్మిది వందల తొంభై రెండులో జరిగిన సిపిఎం పార్టీ మహాసభల్లో ఏచూరి పొలిట్ బ్యూరోకు ఎన్నికయ్యారు. అనంతరం రెండు వేల పదిహేనులో విశాఖలో జరిగిన ఇరవై ఒకటవ మహాసభల్లో సిపిఎం ప్రధాన కార్యదర్శిగా ఆయన ఎన్నికయ్యారు. రెండు వేల పద్దెనిమిదిలో హైదరాబాద్లో, రెండు వేల ఇరవై రెండులో కేరళలో జరిగిన ఇరవై రెండు ఇరవై మూడవ మహాసభల్లో సిపిఎం ప్రధాన కార్యదర్శిగా ఏచూరి తిరిగి ఎన్నికయ్యారు. రెండు వేల ఐదు జులైలో పశ్చిమ బంగాల్ నుంచి సీతారాం ఏచూరి రాజ్యసభకు ఎన్నికయ్యారు. రెండు వేల పదిహేడు వరకు పెద్దల సభలో ఉన్నారు. రాజ్యసభ సభ్యుడిగా ఉన్నప్పుడు ఆయన ఎన్నో ప్రజా సమస్యలను పార్లమెంటు దృష్టికి తీసుకొచ్చారు. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో అధికార బీజేపీని సమర్థంగా ఎదుర్కొనేందుకు ప్రతిపక్ష ఇండియా కూటమి ఏర్పాటులోనూ సీతారాం ఏచూరి కీలక పాత్ర పోషించారు.
పంతొమ్మిది వందల తొంభై ఆరులో కనీస ఉమ్మడి కార్యక్రమం ముసాయిదాను రూపొందించడంలో ఏచూరి కీలకంగా వ్యవహరించారు. రెండు వేల నాలుగులో యూపీఏ సంకీర్ణ ప్రభుత్వ నిర్మాణంలోనూ ముఖ్య భూమిక పోషించారు. రచయితగాను మంచి గుర్తింపు పొందిన ఏచూరి లెఫ్ట్ హ్యాండ్ డ్రైవ్ పేరిట ఓ ఆంగ్ల పత్రికకు కాలమ్స్ రాశారు. Caste and class in India politics today, socialism in changing world, Modi government new surge of communalism, communalism versus secularism వంటి పుస్తకాలు రాశారు. సీతారాం ఏచూరి ఇంద్రాణి మజుందార్ను వివాహం చేసుకున్నారు. వారికి ఆశీష్ ఏచూరి, అఖిల ఏచూరి అనే ఇద్దరు పిల్లలున్నారు. ఆశీష్ ఏచూరి రెండు వేల ఇరవై ఒకటిలో కరోనా కారణంగా మృతి చెందారు. Akhila University of Edinburgh, University of Saint Andrews లో ఆచార్యురాలుగా పనిచేస్తున్నారు. సీతారాం ఏచూరి సీమా చిస్తీ అనే జర్నలిస్టును రెండో వివాహం చేసుకున్నారు. ఆమె ప్రస్తుతం the wire వార్తా సంస్థకు ఎడిటర్గా పనిచేస్తున్నారు.